హాయ్ అండి, మినపగుళ్ళు కడగడం చాలా సింపుల్, కానీ మినప్పప్పు కడగడానికి మాత్రం చాలా టైం పట్టేస్తుంది. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలా కడుగుతారు కదా, మా అమ్మమ్మ ఎలా కడుగుతుందో నేను చూపిస్తానండి. అప్పుడు వాటర్ తక్కువగా ఉండేది కదా, దూరం నుండి తెచ్చుకునే వాళ్ళం కదా. ఈ మినప్పప్పు కడగడానికి ఏమో బకెట్ నీళ్ళు అయిపోతాయి అని మా అమ్మ చాలా సింపుల్గా ఇలా చేత్తోనే తీసేదండి తొక్క మొత్తం. ఒక దగ్గర పీట వేసుకుని కూర్చొని మొత్తం ఏమో ఇలా కడిగేసేదండి చేతితోటేనండి. తర్వాత రెండు మూడు సార్లు ఏమో నీళ్ళు పోసి కడిగేదండి, నీట్గా తెల్లగా వచ్చేసేదండి. అప్పుడప్పుడు నేను కూడా ఇలా కడుగుతానండి, ఎక్కువగా ఇలా వాటర్ పోసి కడుగుతానండి. ఇలా కడగడం వల్ల సైడ్కి ఏమో తక్కువ ఉండిపోతుంది, తీసేస్తే సింపుల్గా వచ్చేస్తుందండి. మొత్తం కడిగాక ఇదిగోండి ఇలా జాలర్ పెట్టేమో టీ వడపోసుకుంది పెట్టేమో ఇలాగ ఇలాగంటే ఉన్న తొక్క కూడా వచ్చేస్తుందండి. మినప్పప్పు కడగడం మాటకేమో కానండి, తొక్క కొంచెం అవుద్ది, మినప్పప్పు సగం అవుద్దండి. ఇదిగోండి అయ్యింది ఇలాగా. సరే ఫ్రెండ్స్, ఉంటానండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.